తెలంగాణలో ఆషాఢ మాస సంబరాలు. ఇక తెలంగాణలో అంటే మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, మధ్యలో ఉన్న మాంకళమ్మ. మరి ఇంకేంది, అమ్మవార్లకి బియ్యం పోసుడు, సాకబెట్టుడు, బోనం ఎక్కించుడు, ఇదే ఉంటుంది కదా అంతా. సండే రోజు ఎట్లన్నా బిజీగా ఉంటుందా అని మేము సోమవారం రోజే బియ్యం పోసేసినాం. ఒక్కో ప్లేస్లో ఒక్కోలా సెలబ్రేట్ చేసుకునే ఆషాఢ మాసం. మరి మీ ప్లేస్లో మీ ఆషాఢ మాసం ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. ఒక తాంబూలంలో బియ్యం పోసి, పసుపు పోసి, నూనె పోసి సదరేసుకోవాలి. దాంట్లో రెండు చొప్పున ఐదు తమలపాకులు సెట్లు పెట్టుకొని, కుడకలు పెట్టుకొని, ఖర్జూరపు పళ్ళు, ఒక్కలు, తాంబూలం లెక్క అన్నీ సదిరేసుకోవాలి. అమ్మవారికి చీర కూడా పెట్టేస్తే చీర బ్లౌజు పెట్టేసి దాంట్లో అరటిపళ్ళు, పూలు అన్నీ సదిరేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇవన్నీ సదిరే లోప మీకు సికింద్రాబాద్ ముచ్చట్లు చెప్పాలన్నా, గోల్కొండ బోనాలు అయిన ఎంబడే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అవుతుంది. కళ్యాణం కాగానే మాంకలమ్మ ఘట్టాలు వస్తాయి. మాంకలమ్మ ఘట్టాలు ఈ చుట్టుపక్కల ఉన్న అమ్మవార్ల ఘట్టాలన్నీ గల్లీలు తిరుగుతాయి. దరువులు సప్పుళ్ళతో మస్తు జోరుదారుగా ఉంటుంది అన్నట్టు. అప్పుడు ఫ్రైడే నుంచే రష్ స్టార్ట్ అయిపోతుంది. రష్ స్టార్ట్ అయిపోయిన మ్యాక్సిమం మెంబర్స్ అందరూ ఫ్రైడే రోజే బియ్యం పోయడం, బోనాలు ఎక్కియడం చేస్తారు సికింద్రాబాద్లో వాళ్ళు. ఇంకా చుట్టుపక్కల నుంచి ఎంతమంది వస్తారు మీకు తెలిసిందే. ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఈ వీడియో చూస్తే ఇదంతా మాకు తెలిసిన కథనే అనుకుంటారు. టీవీలో చూసేటోళ్ళు కూడా బాగానే ఉన్నారు. అరే మనం మాట్లాడుతుండగానే తాంబూలం మొత్తం రెడీ అయిపోయింది కదా. సరే మేము గుడికి పోయి వస్తాం. ఈలోపు స్టే ట్యూన్. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లయినా ఫోన్ యూజ్ చేయనియరు కాబట్టి నేను ఒక చిన్న క్లిప్పింగ్స్ చూపిస్తాను మీకు, చూసేయండి. ఇది మండే రోజు బోనాలు ముందు మండే రోజు డెకరేషన్ అన్నమాట. ఆల్రెడీ వన్ వీక్ ముందు నుంచే స్టార్ట్ చేసేస్తారు, కొంచెం కొంచెంగా చేస్తారు. సో మేము బియ్యం పోయడానికి అయితే ఇప్పుడు మండపంలోకి వెళ్తున్నాము. ఇక్కడ కనిపించే వాళ్ళందరూ బియ్యం పోసిన వాళ్ళే. స్ట్రీట్గా ఎదురుగుంటా చూస్తే అమ్మవారి అద్దాల మండపం కనిపిస్తుంది చూడండి. ఎలాగా మనకి మాంకళ్ళమ్మకి ఫోన్లో వీడియో తీయడం కుదరదు కాబట్టి కనీసం అద్దాల మండపం అన్నా చూసిపించాను. ఇక్కడ బియ్యం పోసేటప్పుడు ఫోన్ పక్కన పెట్టమ్మా, బియ్యం పోయండి ఫస్ట్ అని పంతులు గారు అంటున్నారు. చలో ఇప్పుడు అమ్మవారికి మనం తెచ్చిన గాజులు, పువ్వులు అన్నీ అలంకరిస్తున్నారు.
నన్ను కాలేజ్ టైం నుంచి చూస్తున్నారు ఈ పంతులు గారు. సో చూడగానే ఏదో ఒక కామెడీ చేస్తూనే ఉంటారు, ఇంకా వీడియో తీసుకో అంటున్నారు నన్ను. ఇదండి సికింద్రాబాద్లో మా ఇంటి నుంచి వెళ్ళిన వడిబియ్యం మహంకాళి అమ్మవారికి. మహంకాళి అమ్మవారి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Till then, take care, bye bye. Jessie from two states.